ఇదివరకే 4 లేబర్ కోడ్లు పాలడుగు భాస్కర్ గారు, యూసుఫ్ గారు చెప్పినట్లు 4 చట్టాలను, 29 చట్టాలను 4 చట్టాలుగా మార్చారు. వేజ్ కోడ్లో 4 చట్టాలను రద్దు చేసి ఒకటి చేశాడు. ఇండస్ట్రియల్ రిలేషన్ కోడులో 3 చట్టాలను రద్దు చేసి ఒకటి చేశాడు. సోషల్ సెక్యూరిటీలో 9 చట్టాలను రద్దు చేసి అది చేశారు. తర్వాత occupation and health condition, working condition అనే ఒక కోడ్లో 13 చట్టాలను కలిపాడు. 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 చేశాడు. మోడీ గారు ఏమంటాడు, మన కేంద్ర కార్మిక మంత్రి మాండవీయ గారు ఏమంటారంటే, గొప్పగా చేశాం చట్టాలను అంటాడు. అది గొప్ప చట్టాలా బాలేని చట్టాలా అనేది మనం ఆలోచించాల్సిన విషయం. మీరు ఫోన్ పట్టుకొని యూట్యూబ్ ఓపెన్ చేస్తే పాత చట్టాల్లో గ్రాట్యుటీ 5 సంవత్సరాల సర్వీస్ ఉంటే ఇవ్వాలని ఉంది, మేము సంవత్సరానికే గ్రాట్యుటీ ఇస్తాం. చూసే వాళ్ళకంతా ఏమనిపిస్తుంది? పాత దానికంటే కొత్తది బాగా అనిపిస్తుంది. కానీ భాస్కర్ గారు చెప్పినట్లు ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్లో ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, నీ 1 ఇయర్కు ఇంటికి పోతే గ్రాట్యుటీ ఇచ్చి పంపిస్తాం. సంవత్సరానికి గ్రాట్యుటీ ఇవ్వడం కార్మిక వర్గానికి చూడ్డానికి గొప్పగా అనిపించచ్చు, కానీ అది ప్రమాదకరం. 10 సంవత్సరాల సర్వీస్ ఉండే కార్మికుడు 10వ సంవత్సరము చివరి వేతనము ఆ కార్మికుడికి గ్రాట్యుటీగా అందుతుంది. నువ్వు సంవత్సరానికి దిగిపోవాలి. సంవత్సరంలో 10,000 వేతనం ఉంటే నీకు 5,000 గ్రాట్యుటీ. నీవు 10 ఏళ్ళ సర్వీస్ తర్వాత ఆ కార్మికుడికి గ్యారంటీ సర్వీస్ ఉంటే ఆ కార్మికుడిది 20,000 జీతము, 30,000 జీతం అయితే 15,000 గ్రాట్యుటీ. 10 సంవత్సరాలకు 15,000 15,000 వస్తుంది. సంవత్సరానికే దిగి వెళ్ళిపో, సంవత్సరానికి గ్రాట్యుటీ ఇస్తాం. అంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ను తీసుకొచ్చాడు. మేనేజ్మెంట్కు రాసిస్తే సంవత్సరానికి వాడి ఇంటికి పంపడమే. అది మనకు నష్టకరమైన చట్టాలని కార్మిక సంఘాలన్నీ గొంతు దించుకుంటున్నాయి. కానీ యూట్యూబ్లో మాత్రం ప్రచారము ప్రభుత్వానికి అనుకూలంగా సాగుతుంది. అందుకే వెనకటికి అన్నారు, సత్యము ఉదయము లేకంటే ముందే, సత్యము ఉదయం లేచి చెప్పులు తొడుక్కోకంటే ముందే అబద్ధం అన్నది భూప్రదక్షిణ చేస్తుందట. సరిగ్గా ఈనాడు మోడీ కేంద్ర ప్రభుత్వము అలాంటి ప్రచారం సాగిస్తుంది. అబద్ధాలే ఎక్కువ ప్రచారం. ఒక ఉదాహరణ, భారతదేశము 4వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది, జపాన్ని పక్కకు తోసి మనం ముందుకు వచ్చినామని మాట్లాడుతున్నారు. మీరు ఫోటోలు చూడండి, 4th ప్లేస్లో మనం వచ్చినాం ప్రపంచంలోనే. జపాన్ని కిందికేసినామంట మనం ముందుకు వచ్చినామట.
మన భారతీయుడు తలసరి ఆదాయము $2,818, అంటే 2.5 లక్షల రూపాయలు కూడా కాదు ఏడాదికి. జపాన్ వాడి తలసరి ఆదాయము $56,440, 51 లక్ష. జపాన్ ఒక పౌరుడి ఆదాయము 51 లక్ష. భారతీయుడి పౌరుడి ఆదాయము 2,20,000 కూడా ముంచలేదు. జపాన్ కంటే ముందు పోయినామా, ఎనుకున్నామా? కానీ మోడీ గారు ఏం మాట్లాడుతున్నారు? జపాన్ని పక్కకు తోసి జపాన్ స్థానాన్ని మనం ఆక్రమించినమాట. ఇది నిజమా? అంత అబద్ధం, పచ్చి అబద్ధాలు ప్రచారంలో ఈనాడు సాగుతుంది. మనకు అబద్ధాలు ఎక్కువ ప్రచారం. కార్మిక సంఘాలు గుర్తించాలంటే మనం ఎందుకు బాధపడుతున్నాము? కార్మిక సంఘాలని గుర్తింపు లేకుండా చేస్తుంది ప్రభుత్వం. ఒక పరిశ్రమల మీరు సంఘం పెట్టుకోవాలంటే ఈ గతంలో ఎన్నికైన సంఘము ఎవరు గెలిస్తే ఆ సంఘాన్ని గుర్తించాలి. ఇప్పుడు అట్లా కాదు, 51%, 50% దాటి ఉండాలి ఓట్లు. దేశ ప్రధానమంత్రికి 39% ఓట్లయ్యా. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి 38%, బీఆర్ఎస్ కేసీఆర్కు 37, ఈయనకు 38, 38% ఉండే ఓట్లు సాధించిన రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి. 39% ఓట్లు సాధించిన బీజేపీ దేశానికి ప్రధానమంత్రి. నువ్వు మాత్రం సంఘం పెట్టుకోవాలంటే, ఒక పరిశ్రమల సంఘం పెట్టాలంటే 50% ఉండాలి. ఎవరికి లాభం చేయదలుచుకున్నావు నీవు? అంటే సంఘం పెట్టకూడదని నీ ఉద్దేశం కదా. 14 రోజులు కంటే ముందు సమ్మె నోటీస్ ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు ఇవ్వనికే వీలు లేదు. 2 నెలల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలి. ఆర్టీసీ కార్మికులు 52 రోజులు సమ్మె చేసిండ్రు. హైకోర్టులో కేసీఆర్ సాబ్ చాలామంది చచ్చిపోయినరు, హైకోర్టులో కేసు వేసిండ్రు. ఎవరు? ప్రభుత్వం. ఈ సమ్మెను చట్ట వ్యతిరేక సమ్మెగా గుర్తించాలని కోరాడు. హైకోర్టు ఏమన్నది? నేను గుర్తించను అన్నది. నేను అట్లా చెప్పను, చట్ట వ్యతిరేకమైన సమ్మె చెప్పను. రాజంటే ఇట్లా ఉంటారయ్యా? ఏ సమస్య చచ్చిపోతున్నారు ఆర్టీసీ కార్మికులు, వాళ్ళ సమస్య పరిష్కరించమని హైకోర్టు చెప్పింది. చెప్తే కూడా వినలేదు ఆయన. హైకోర్టులో కొట్లాడుతూనే వచ్చాడు. హైకోర్టు చట్ట వ్యతిరేక సమ్మెగా హైకోర్టు ప్రకటించలేదు. హైకోర్టు ఏమన్నది? నేను ప్రకటించను అన్నది. అది చెప్తూ చెప్తూ ఒక నీతి సూత్రం, ఒక కథ చెప్పింది హైకోర్టు. వెనకటికి ఒక పావురం ఎగురుకుంటూ ఎగురుకుంటూ శిబి చక్రవర్తి దగ్గరికి వచ్చిందట. హైకోర్టు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. శిబి చక్రవర్తి దగ్గరికి నన్ను రక్షించు, నాకు రక్షించు అని వచ్చిందట. ఏంటి చెప్ప, గద్ద తరుముకుంటూ వస్తుంది ఆ పావురాన్ని.
శిబి చక్రవర్తిని ఆశ్రయించింది, రక్షిస్తలే అన్నాడు. ఆ గద్ద అన్నది, నాకు ఆ పావురాన్ని తింటా అన్నది. తినడానికి వీల్లేదు, నేను దానికి సరిపడే మాంసం ఇస్తా అంటాడు శిబి చక్రవర్తి. అట్ట కాదు, నీ శరీరంకెళ్ళి మాంసం ఇస్తే నేను వదిలిపెడతా ఆ పావురాన్ని, వదిలిపెట్టను అంటాడు ఆ గద్ద. సరే అని తన తొడగోసి ఆ పావురాన్ని ఒక తాసులో పెట్టి తన కండను కోసి ఒక సైడ్ పెడతాడు శిబి చక్రవర్తి. తూగదు, పావురం బరువైతుంది, ఎంత కండ పెట్టినా సరిపోతలేదు. చివరికి ఆయన్నే కూర్చుంటాడు ఆ తక్కెట్లో, నన్నే తినేసేయని గద్దకు చెప్తాడు. రాజంటే అలా ఉండాలని కేసీఆర్కు చెప్పింది హైకోర్టు. ఇప్పుడు చెప్పదు. ఇప్పుడు ఈ లేబర్ కోడ్లు మన కొంప ముంచినాయి. ఏం చెప్తుంది? సమ్మె చేయించినోడు, సమ్మెకు ప్రోద్బలం చేసినోడు, సమ్మె చేసినోడు జైలు శిక్షలు. ఇది లాభమా నష్టమా? ఈ మాట మనం అడగాల్సిన విషయం. ఈ మాట కార్మిక వర్గం తెలుసుకోవాల్సిన విషయం. అంటే వాస్తవానికి ఏది తెలియాలనో కార్మికులకు అది తెలుస్తలేదు. అత్యంత ప్రమాదకరంగా ఈనాడు చట్టాలన్నీ మార్చుతున్నాడు మోడీ గారు. దీనికి వ్యతిరేకంగా మనం ఫిబ్రవరి నాడు దేశవ్యాప్తంగా ఏప్రిల్ 1 నుంచి అమలు చేయే 4 లేబర్ కోడ్లు అమలు చేయొద్దని కోరుతున్నాం. ఎంత వేతనం ఉందయ్యా? నీవు ఫ్లోర్ లెవెల్ వేతనం ఇస్తావట. ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో 12,000, 10,000, 5,000, 10,000, 12,000, 13,000, 15,000 వేతనంతోనో రోజు నెల జీతానికి పనిచేస్తున్న మానవులు ఉన్నారు కదా. నిన్నగాక మొన్న నాచారం షాయి కంపెనీలో 12,000 వేతనం, హైదరాబాదు నగరంలో 12,000 వేతనంతో, 13,000 వేతనంతో మనుషులు బతకాలనా? అట్లా బతకడం సాధ్యమవుతుందా? ఎలా సాధ్యం? 10,000 జీతం నుంచి 12,000 వరకు, 12,000 లోపు జీతం వస్తే ఎలా మానవుడు బతకాలి? మనిషి అంటే ఎంత ఉండాలి వేతనం? ఎంత ఉంటే మనిషి? అరే కోట్లు కోట్లు సంపద ఉంది కదా దేశంలో, డబ్బు లేక కాదు. నువ్వు ఏ పరిశ్రమ చూసుకో అది అగ్రస్థానంలో పోతుంది. ఈ సామ్సంగ్ కంపెనీ తీసుకున్నా, హెచ్ఎంటీ తీసుకున్నా, హెచ్పి తీసుకున్నా, నీ ఎవరినన్నా తీసుకో, ఆకాశం వైపు పోతున్నారు వాళ్ళు. ప్రపంచంలో ధనవంతులుగా ఎదుగుతున్నారు. సంపదంతా వాళ్ళ దగ్గర అవుతుంది. ప్రపంచంలోనే భారతీయుడు ఆదాని ప్రపంచంలో మూడవ ధనవంతుడుగా ఎదిగిండు. ఎక్కడి నుంచి వచ్చింది ఆదానికి? అంబానికి ఆదాయం ఎక్కడి నుంచి వచ్చింది? కొన్ని కోట్ల ఆదాయం అంటే నెల నెల వాళ్లకు ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు ఏమన్నా ఆటోలు నడిపినరా, మిషన్లు తిప్పినరా, బండ్లు నడిపినరా, ఊడ్చిండ్రా, తూడ్చిండ్రా? కాదే. సంపద ఎటకెళ్ళి వచ్చింది మీకు? ఆ సంపద ఎవరిది? న్యాయంగా మానవులకు మనకు చెందాల్సిన సంపద కొద్దిమంది కొల్లగొడుతున్నారు. ఈ దురన్యాయం జరుగుతుంది. లేక కాదు, దేశముల సంపద ఉంది, రాష్ట్రముల సంపద ఉంది. అరే ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడుతుంది, ఇప్పుడు మన సంఘం, మన రాష్ట్ర ప్రభుత్వం ఈ మోడీ వ్యతిరేకంగా ఎన్ని మాట్లాడుతున్నా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే అవలంబిస్తుంది. అరే నువ్వు ఎంతమంది రాష్ట్రంలో ఇంజనీర్ల ఇండ్ల మీద దాడులు చేస్తే, ఒక సూపరింటెండెంట్ ఇంటి మీద దాడులు చేస్తే బంగారు బిస్కెట్లు వెళ్తాయి.
అరే వాడు మన నిన్నగాక మన ఆర్టీఓ ఆఫీసర్ వాడు 200 కోట్లట. సిగ్గుందా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి? అరే ఇంత సంపద ఉంది కదా, ఇంత కొల్లగొడుతున్నారు కదా, ఇంట్లో కోట్లు సంపాదిస్తున్నారు కదా, ఒక 50,000 జీతం ఇవ్వనికి రాదా? మనం ఏమన్నా మాట్లాడితే మేము దేశ రాజ్యాంగాన్ని గౌరవిస్తామంటారు. ఎవడు గౌరవించారు రాజ్యాంగాన్ని? అన్ని మాటలు మాటలు అంబేద్కర్ గురించి 1000 మాటలు మాట్లాడతారు, కానీ అంబేద్కర్ చెప్పింది చేయరు. అంబేద్కర్ ఏం చెప్పిండబ్బా? రాజ్యాంగంలో ఏం రాసిండ్రు? రాజ్యాంగంలో ఏం రాసిండ్రు అంటే, రాజ్యాంగము పై సుప్రీంకోర్టు తీర్పును రాజ్యాంగం అమలు చేయాలి. 2016లో ఇచ్చింది సుప్రీంకోర్టు తీర్పు. సమానమైన పనికి సమానమైన వేతనం ఇవ్వాలి. ఒకటే పని చేసే ఊడ్చే మున్సిపల్ వర్కరు, గ్రామ పంచాయతీ వర్కరు, మున్సిపల్ వర్కరు, మోటార్లు నడిపే వాహన డ్రైవర్లు పర్మనెంట్ వాళ్ళకు 20,000, 15,000, అదే పర్మనెంట్ వాళ్ళకు 1,00,000 రూపాయలు 70,000 ఇస్తావు. కాంట్రాక్ట్ వర్కర్లకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు 5, 10,000, 12,000 ఇవ్వడము అన్యాయము. ఒకే రకమైన పనికి రెండు రకాల వేతనాలు ఇవ్వరాదు అని సుప్రీంకోర్టు చెప్పింది. మన సుప్రీంకోర్టు చెప్తే కోర్టును అమలు చేయాలి కదబ్బా. దేశ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది 2016లో. దేశ ప్రధానమంత్రి అప్పుడు మోడీ గారే. 2016లో తీర్పిస్తే ఈనాటి వరకు ఏ ఒక్క రాష్ట్రం అమలు చేయలేదు. మన మీరు ఏం చేస్తున్నారు? మన రాజ్యాంగాన్ని గౌరవిస్తామని మాట్లాడుతున్నారు కదా. మరి రాజ్యాంగం గౌరవించిన అంబేద్కర్ని గౌరవించేటోళ్ళు, అంబేద్కర్కు పూలదండలు వేసే మహనీయులారా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎందుకు అమలు చేయరు? ఇది మనం అడగాల్సిన విషయం. కనుక కార్మిక వర్గం ఆలోచించాలి. మనకు జరుగుతున్న ప్రమాదాన్ని మనం గుర్తించాలి. అటు మనం గుర్తించకుండా నూతన సమాజం నిర్మాణం కాదు, నువ్వు పాత హక్కులు కాపాడుకోనికనే కొట్లాడాల్సిన కర్మ వచ్చింది మనకు. ఫిబ్రవరి సమ్మె దేని కొరకు? భాస్కర్ అన్నట్టు జీతం పెంచమని కాదు. అరే మాకు పాత హక్కులు తీసేస్తున్నావు, సమ్మె చేయలేకుండా చేస్తున్నావు, యూనియన్ పెట్టకుండా చేస్తున్నావు. ఈ అన్యాయము ఈ లేబర్ కోడ్లో ఇవి ఉన్నవి. 8 గంటల పనిదినం, అరే ఎంత అన్యాయము! 8 గంటల పనిని, అరే ఎంత మోసము, అంత మోసం ఉంది అది. అది చూస్తే మాత్రము వాళ్ళు చెప్తున్నది యూట్యూబ్లో, అరే ఏం లేదు కదా అనుకుంటాం. వారానికి 48 గంటలు, వారానికి 48 గంటలు అంటే రోజుకు 8 గంటలు పని చేస్తే 6 రోజులకు 48 గంటలు కథం. మేము చెప్పింది 48 గంటలే కదా అంటది ప్రభుత్వం. వాడేం చేసిందంటే 12 గంటల వరకు పనిచేయాలి. 8 గంటలు పనిచేస్తే 4 గంటలు ఓటీ డబల్ వచ్చేది. పారిశ్రామికవేత్తలంతా ఏం చేసిండ్రు? అరే 4 గంటలకు ఓటీ డబల్ ఎందుకు ఇవ్వాలి నాయన, 12 గంటలు పెట్టు, 48 గంటలే పెట్టు.
ఓటీ వాయ కదా 4 గంటలు. ఒక ఆర్టీసీ డ్రైవరు, ఒక కంపెనీ వర్కరు 12 గంటలు పనిచేస్తే 4 గంటలకు డబల్ ఇవ్వాలి జీతం. డబల్ ఇవ్వాలి కాబట్టి మేము ఇద్దరు మనుషులను పెట్టుకున్నట్లయితుంది కదా, ఒక్కంతోనే ఎట్టి చాకిరీ చేయించుకోవచ్చు కదా. కనుక 48 గంటలు ఎప్పట్లాగా పెట్టు, కానీ టైం 12 గంటలు పెంచు. కానీ చూడనీకి ఏమనిపిస్తుంది, అరే పని 48 గంటలే కదా. ఆ యూట్యూబ్లో వాడు అంటున్నాడు ఒక హెచ్ఆర్తోనా, సార్ నేను 5 రోజులు పనిచేస్తా, 5 రోజులకే 48 గంటలు అవుతుంది కదా, 2 రోజులు రెస్ట్ తీసుకుంటా అంటాడు. ఏ వీల్లేదు అంటాడు వాడు హెచ్ఆర్. వాడేమంటాడు ఒక వర్కరు, ఏ కుదరదు నేను గవర్నమెంట్కు కంప్లైంట్ చేస్తా, లేబర్ అధికారులకు కంప్లైంట్ చేస్తా అంటే వద్దు వద్దు వద్దు, come on come on come on come on రా రా, 2 రోజులు లీవ్ తీసుకుపో అంటున్నాడు. ఇంత అలకాగా ఏ యజమాని అన్న లీవులు ఇస్తారా అబ్బా? 5 రోజులే చెయ్యాలి లెక్క, 10 గంటలు 12 గంటలు అంటే 10 గంటలు అంటే, కానీ చేయిస్తారా అట్లా? అరే 8 ఉంటేనే 12 గంటలు పని చేయిస్తారు ఈ షాపుల్లో, ఈ ప్రతి దాంట్లో, హోటల్స్లో, అన్నిట్లా, కంపెనీల్లో. అరే వారికి ఓటీ కూడా డబల్ ఇవ్వరు, సింగిల్ ఓటీ ఇస్తారు. అంటే ఇంత మోసం జరుగుతున్నా ప్రభుత్వం చెప్తున్న ప్రచారం అబద్ధం ఎక్కువ ప్రచారం సాగుతుంది. కనుక మనమంతా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ అబద్ధానికి వ్యతిరేకంగా, ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా ఈ 4 లేబర్ కోడ్లు మా కొంపలు ముంచుతవి, మా హక్కులు హరిస్తవి, మమ్మల్ని నాశనం చేస్తవి. కనుక మీరు ఎట్టి పరిస్థితులు ఈ లేబర్ కోడ్లు అమల్లోకి తీసుకురావద్దండి అన్నది మన డిమాండ్. కనుక 12వ తారీఖు నాడు సమ్మె. ఇది ఒక పారిశ్రామిక ప్రాంతము, అత్యంత తక్కువ గ్రాట్యుటీ కూడా రాదు, ప్రావిడెంట్ ఫండ్ కూడా అమలు చేయని వాళ్ళు. అరే ప్రావిడెంట్ ఫండ్ తప్పక అమలు చేయాలని చట్టం ఉంటే కూడా అమలు చేయరు వీళ్ళు కంపెనీ యాజమాన్యాలు. గ్రాట్యుటీ ఇవ్వాలి. 10 మంది పనిచేసే ఏ పరిశ్రమ అయినా, ఏ కంపెనీ అయినా, ఏ షాప్ అయినా గ్రాట్యుటీ ఇవ్వాలి. ఎంతమందికి గ్రాట్యుటీ ఇచ్చిండు? ఎంతమందికి సక్రమంగా వేతనాలట? టంచర్గా పేపర్లో వచ్చింది ఆ రోజు, లేబర్ కోడ్లని అమలు చేయడానికి సిద్ధమైంది ప్రభుత్వం అంటే టంచర్గా వేతనాలంటే సక్రమంగా వేతనాలు ఇస్తారట. నిన్న నేను జోగులాంబ గద్వాలకు పోయినా, గ్రామ పంచాయతీ కార్మికులు ఒక లెటర్ ఇచ్చిండ్రు మొన్న. 2024 నవంబర్ డిసెంబర్ 2024లో 4 నెలల వేతనాలు ఇచ్చలేరు. 2024 వేతనాలే రాష్ట్ర ప్రభుత్వం. వీళ్ళు టంచర్గా వేతనాలు ఇస్తారట. ఎవరిని మోసం చేయదలుచుకున్నారు? ఎంతమంది కార్మికులకు సక్రమంగా వేతనాలు లేవు. కనుక ఏ మాత్రం నిజాలు చెప్పని పరిస్థితి ఈ ప్రభుత్వాలు ఉంది. ఈ ప్రభుత్వం చెప్పే అబద్ధాలని మనం వ్యతిరేకించాలి తప్పక. ఈ లేబర్ కోడ్లు మనకు నష్టకరమైనవి. చెప్పడానికి చాలా బ్రహ్మాండంగా చేశాము, పాత చట్టాలు కాదయ్యా తీసేసినాము, కొత్త చేస్తున్నాం కదా అంటారు. మనం ఏమనాలి? వాడు అంటాడు, వాడు వాదించే వాళ్ళు ఉన్నారు. నీవు ఎవరన్నా ఉంటే ఏమయ్యా మంచిదే కదా, 5 సంవత్సరాలకి ఇచ్చే గ్రాట్యుటీ ఏడాదికి ఇస్తారు కదా, అదే గొప్పది కదా అంటారు. అది గొప్పది కాదు, ఏడాదికి ఇంటికి పో.
ఇంతే కదా, ఇంకా ఏడాదికి ఇంటికి పో. ఇది నష్టం. మేము సిద్దిపేట రైస్ మిల్లో ఒక అగ్రిమెంట్ చేస్తే వాడు ఏమన్నాడంటే ఆపరేటర్లకు సంవత్సరం సంవత్సరం గ్రాట్యుటీ ఇస్తా అంటాడు వాడు. మేమేమన్నా మన కార్మికులకి ఏమనిపిస్తుంది అంటే, అన్న ఇదే మేలేనా సంవత్సరానికి సంవత్సరం అని నష్టం బాబు వద్దంటే వింటారా మన కార్మికులు? అంటే మనం ఏడున్నామో చెప్పండి, మనం ఏడున్నాం? మనం చాలా వెనకబడి ఉన్నాము. మన ఉద్దేశం ఏంటంటే 10 ఏళ్లకు వాడు వర్కరు ఆపరేటర్ దిగిపోతే 10వ సంవత్సరం ఎంత వేతనం ఉందో అంతలో సగం వేతనం గ్రాట్యుటీగా వస్తుంది. ఇప్పుడు తీసుకుంటే నీ 5కే సరిపెడతావు, నీవు 3 ఏళ్ల తర్వాత తీసుకుంటే 5 10 ఉంటుంది, నీకు అది లాభం కదా. కానీ ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న ప్రచారం ఏంటి? కనుక మనకు నష్టము. కనుక మీరు గ్రహించి ఈ సమ్మె హక్కు లేకుండా చేయడం, యూనియన్ లేకుండా చేయడము, ఇవన్నీ ప్రభుత్వం తీసుకొస్తున్న కుతంత్రాలు. ఇది పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను పెంచి పోషించనీకనే అంతే తప్ప వాళ్ళు ఎంత బాగా బలిస్తే ఈ ప్రభుత్వం అంత బాగా ఉండొచ్చనే ఉద్దేశమే తప్ప కొత్త ఉద్దేశం కాదు. కాబట్టి మనమంతా ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, ఈ లేబర్ కోడ్ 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 అంటే ఏందో చెప్పగలిగేటట్లు కార్మికులు ఉండాలని ఈ మీటింగును ఏర్పాటు చేసినాం. ఈ సభలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున మా TUCI Trade Union Centre of India తరపున విప్లవ జయజయలు తెలియజేస్తూ ముగిస్తున్నా.